వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా sangareddy పట్టణం రాజంపేట నుండి మల్కాపూర్ చౌరస్తాకు వెళ్లే రోడ్డులోని ఓంశాంతి కాలనీలో ఏర్పాటు చేసిన వినాయకుడికి తొలి పూజలను బుధవారం ఘనంగా నిర్వహించారు. శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉండ్రాళ్లయ్యకు స్థానిక కాలనీ వాసులు అత్యంత భక్తి ప్రపత్తులతో పూజలు జరిపారు. వేద పండితుల ఆధ్వర్యంలో ఓంశాంతి కాలనీకి చెందిన శంకర్ దంపతులు తొలి పూజ్యుడికి మొదటి పూజ నిర్వహించారు. మూషిక వాహనుడికి జరిగిన తొలి విశేష పూజలలో కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దీంతో ఓంశాంతి కాలనీ ఆధ్యాత్మిక సందడితో కనిపించింది.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. పరమేశ్వర తనయుడవు పార్వతి పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతి పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. భాద్రపద మాసంలో నవరాత్రుల ఉత్సవంలో, భాద్రపద మాసంలో నవరాత్రుల ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజ.